Welcome to నేను మీ Maddukuri. మరొకసారి మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. ఈరోజు రెసిపీ ఏమిటనుకుంటున్నారు? చుక్కకూర పచ్చడి. చుక్కకూర పచ్చడిలో కాసిన పచ్చి ఉల్లిపాయలు పోసి నానమ్మ చేసినట్లు చేసి చూడండి. నోటికి ఏమీ సహించకపోతే కొంచెం చుక్కకూర పచ్చడి వేసుకుని అంత నెయ్యి వేసుకుని తిని చూడండి, కడుపు ఆరాంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. కాలాలను బట్టి ఫుడ్ తినాలి. మరి వర్ష ఋతువులు పడుతున్నాయి కదా, ఆషాఢ మాసం కదా, వర్షం పడుతుంది కదా, భూమిలో తేమ ఎక్కువ ఉంటుంది కదా, ఇలాంటి పచ్చళ్ళు అవి తిని ఇమ్యూనిటీని పెంచుకోవాలి. మన నానమ్మ చెప్పినట్లుగా ఇలా చేసేయండి. మరి మీకు ముద్ద పెడుతున్నాను, తినేయండి. మీ గోదావరి ఆడపడుచుని ఆశీర్వదించండి.
మేం గోదారోళ్ళమండి.
ఈరోజు చుక్కకూర దొరికింది, బయటికి వెళ్తే చూసి తీసుకొచ్చేసాను. చుక్కకూర పచ్చడిని మీకు పరిచయం చేద్దాం. చుక్కకూరలో చాలా విటమిన్స్ అన్నీ ఉంటాయి. చుక్కకూర కాలాన్ని బట్టి వస్తుంది. అస్తమాన చుక్కకూర రాదమ్మా, కాలాన్ని బట్టి వస్తుంది. ఈ 2 నెలలు వస్తుంది. ఇలాంటప్పుడు చుక్కకూర అనేక పదార్థాల్లో వేసుకోవచ్చు, చికెన్లో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. నేను చూపించేది ఏమిటంటే ముదర చుక్కకూర. ఇది మీకు చూపిస్తున్నాను. పీచు ఎక్కువ ఉంటుంది. ఇలా పీచు ఎక్కువ ఉన్నప్పుడు కాళ్ళు పాడేయకండమ్మా, ఇలా పచ్చడి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. లేత చుక్కకూర అయితే పీచు ఉండదు. ఇది ముదర చుక్కకూర బాగుంది, నాకైతే నచ్చింది. ఇలా పీచు ఉంటే తోటకూరలో కానీ చుక్కకూరలో కానీ బచ్చల కూరలో కానీ నేనైతే పచ్చడి చేసుకుంటాను, అంత బాగుంటుంది. పండగ చేసేసుకోవచ్చు ఇలాంటి ఆకుకూరలు దొరికినప్పుడు. నేను ఈరోజు పచ్చడి చేయడానికి చుక్కకూరని కట్ చేస్తున్నాను అన్నమాట. అద్భుతంగా ఉంటుంది, ట్రై చేయండి అమ్మా. ఇవి చుక్కకూర ఒకటి, గోంగూర ఒకటి కొంచెం పుల్లగా ఉంటాయి. ఈ రెండు ఒక జాతికి చెందిన ఆకుకూరలు అన్నమాట. చుక్కకూర వేసుకుని ఇలా పచ్చడి చేసుకోవచ్చు, చుక్కకూర పప్పు వండుకోవచ్చు, చుక్కకూర చికెన్ వండుకోవచ్చు, వంకాయ చుక్కకూర వండుకోవచ్చు, అరటికాయ చుక్కకూర అద్భుతంగా ఉంటుంది. చుక్కకూరతోటి ఎలా వండుకున్నా రుచి మరింత పెరుగుతుంది. శుభ్రంగా కడిగేసి 4-5 సార్లు ఉప్పేసి వాడేసేసుకుని తర్వాత ఇలాగ చుక్కకూరని కట్ చేసుకుని ఒక బేసిన్ నిండా పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. 50 రూపాయలకి పెద్ద కట్ట దొరికింది, భలే ఉంది. నేనైతే పండగ చేసేసుకున్నాను చుక్కకూర దొరకగా. నేను మరి కోసి పక్కన పెట్టేసుకుని పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే కొంచెం మెంతులు వేయించండి, పావు స్పూను మెంతులు. మెంతులు బాగా వేగాలి. మెంతులు వేసిన వెంబటే ఇంకొక పదార్థం వేయకూడదు. మెంతులు సగం పట్టు వేగిన తర్వాతే ఇంకొక పదార్థం వేయాలన్నమాట. పావు స్పూన్ మెంతులు వేయండి. చుక్కకూర పచ్చడి ఇలా చేయడం వల్ల అద్భుతంగా ఉంటుంది, రుచి ఎంత బాగుంటుందో. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేశాను నేను.
మెంతులు 2 వంతులు వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించండి అమ్మ. పైకి వేగినట్టు కనిపిస్తాయి కానీ హై ఫ్లేమ్లో పెడితే వేగవు. నేనైతే 4 స్పూన్లు సుమారు తొక్కున్న నువ్వుపప్పు తీసుకున్నాను, తెల్లది. ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను, కొంచెం ఉప్పు వేసాను. వీటితో పాటు ఉప్పు వేగితే పచ్చడి నిలవ ఉంటుంది, ఇది గమనించండి. ఎప్పుడు కూడా పచ్చడి నిలవ ఉండాలి అంటే ఉప్పులో తేమ ఉండకూడదు, ఉప్పు కూడా వేగాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఈ మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ గర్భాలు, ఉప్పు, నువ్వులు మీకు కావలసినన్ని పోసుకోండి. నాకైతే ఈ చలికాలంలో ఎముకలు అవి పట్టుకోకుండా ఉంటాయని నేను చాలా పదార్థాల్లో నువ్వులు యాడ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నవే, అమ్మమ్మ వాళ్ళు చెప్పినయే. మీతో మాట్లాడుతూ వేయించేసి వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత అదే మూకుడు పెట్టుకుని ఒక స్పూను పావు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొత్త ధనియాలు వచ్చినాయి, భలే ఉన్నాయి, గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, స్మెల్ కూడా అద్భుతంగా ఉంది. స్పూను పావు ధనియాలు వేసుకుని ధనియాలు ఇలా సపరేట్గా వేయించండి అమ్మ, అప్పుడే అరోమా స్మెల్ భలే ఉంటుంది పచ్చడికి. ఈ పచ్చడికి ఇన్ని పదార్థాలు వేస్తేనే చుక్కకూర పచ్చడి రుచి అద్భుతంగా ఉంటుంది. మనకి ఈ చలికి కొన్ని కొన్ని రుగ్మతలు రాకుండా ఇవన్నీ కాపాడుతాయి. వంటింటి వైద్యకం అంతే. పూర్వం వంటింట్లోనే వైద్యకం అంతా ఉండేది, పోపుల డబ్బాలో అని అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవారు. ధనియాలు కూడా వేగిపోయినాయి, ఇందులోనే కలిపేసుకోవచ్చు ధనియాలు కూడాను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెయ్యండి. మరి అదే మూకుడు పెట్టి మళ్ళీ అదే మూకుడు పెట్టాను చూడండి. పెట్టేసి ఒక 10 నుంచి 12 వరకు గుంటూరు మిరపకాయలు తీసుకున్నాను, ఒక 10 బేడిగే మిరపకాయలు తీసుకున్నాను. కాశ్మీరీ చిల్లీ అక్కడ కూడా అంటారు, కలర్ బాగా వస్తుంది. గుంటూరు మిరపకాయలు కారం వస్తుంది. మేమైతే కొంచెం కారం బాగానే తింటాం. ఉప్పు ఎందుకు వేసాను అంటే ఉప్పు అందులో కొంచెం వేసాను. ఈ మిరపకాయల్లో వేయడం వల్ల వేగుతుంటే మన ముక్కుకి గొట్రు రాకుండా ఉంటుంది. గొట్రు వచ్చిందనుకోండి, మిరపకాయలు ఎప్పుడైతే పొయ్యి మీద వేడెక్కుతున్నాయో గొట్రు వచ్చి తుమ్ములు దగ్గు వస్తాయి. ఇది బేడిగే మిరపకాయలు, కాశ్మీరీ చిల్లీ అని కూడా అంటారు. ఇది గుంటూరు మిరపకాయ. ఇది కారానికి ఉపయోగిస్తుంది, అదేం కలర్కి ఉపయోగిస్తుంది ఎక్కువ. అందులో కారం పెద్దగా ఉండదు బేడిగే మిరపకాయల్లో, కలర్ మాత్రం అద్భుతంగా వస్తుంది. రెండు మిక్స్ చేసి నేను వేసాను అనమాట. కారం మీకు సరిపడిగా వేసుకోండి. నేనైతే నాకు సరిపడిగా కారం వేసుకున్నాను. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువే తింటాం. ఈ కాలంలో కొంచెం తింటేనే కొంచెం గొంతుకు దగ్గర నిమ్ము వదులుతుంది. తర్వాత మళ్ళీ పొయ్యి అంటించి మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేశాను. వేసి చుక్కకూరని ఇప్పుడు వేపుకుందాం. చుక్కకూర వేగదు, ఉడికిపోద్ది. గోంగూర చుక్కకూర వేపుళ్ళకి అది పనికిరాదు, ఉడికిపోద్ది. ఎందుకంటే ఇందులో కొంచెం పులుపు ఉంటుంది కదా, ఆ పులుపుకి మెత్తబడిపోయి ఉడికిపోతుంది అన్నమాట. కొంచెం మంట పెద్దది పెట్టుకున్నాను నేను. ఈ చుక్కకూరకి లో ఫ్లేమ్ ఏమక్కర్లేదు, నేను పెట్టుకున్నదే చిన్న పొయ్యి. చిన్న పొయ్యి మీద నేను పెద్దది పెట్టాను. అదే మీరు పెద్ద పొయ్యి అయితే మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోండి, చిన్న పొయ్యి అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇలా బాగా కదపాలి. ఈ నూనె వేసి వేపడం వల్ల చుక్కకూరలో పచ్చిదనం తెలియదు అన్నమాట. అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేసి చూడండి అమ్మ, చాలా బాగుంటుంది. కొంచెం శ్రమ అనుకోక ఒక్క హాఫ్ అన్ అవర్ నాది కాదు అనుకుంటే ఈ పచ్చడి రెడీ అవుతుంది. దోశల్లోకి కానీ, చపాతీలోకి కానీ, జొన్న రొట్టెల్లో కానీ, అన్నంలో కానీ దేనికైనా బాగుంటుంది. ఇలా మూత పెట్టి ఒక్క సెకండ్ తర్వాత మరొక్కసారి ఇలాగా కదుపుకుందాం. చూడండి, ఉడికిపోతుంది తప్ప ఇది వేగదు. చుక్క కూరకున్న గుణం అన్నమాట, పులుపు బాగుంటుంది. నేను ఈ పచ్చట్లో ఇప్పుడు కొంచెం చింతగింజ అంత చింతపండు వేయచ్చు, అప్పుడే వేయట్లేదు. దీని పులుపు ఎలా ఉందో తర్వాత తెలుస్తుంది. ఎక్కువ అంటే ఆకే ఉందనుకోండి పులుపు ఎక్కువ ఉంటుంది, కాడ ఉన్నప్పుడు కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. చూసుకుని వేసుకుందాం అని చెప్పేసి నేను చుక్కకూరను మాత్రమే ఉడకబెడుతున్నాను. చూడండి, ఇలా వేయించడానికి నాకు 5 నుంచి 8 నిమిషాలు టైం పడుతుంది. ఇలా వేయించి చూడండి, హాఫ్ అన్ అవర్లో పచ్చడి రెడీ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉంది చిన్న పొయ్య. చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో, అద్భుతంగా వచ్చేసింది. మీరు ఇడ్లీలు వేసుకున్నారనుకోండి, ఈ గట్టి పచ్చడి కొంచెం నీళ్ళు పోసి కలుపుకుని అక్కడ పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది చట్నీ. ఇలాగ చపాతీ, రోటీ ఎందులోకైనా అవుతే అలాగే తినేయచ్చు. అన్నంలోకి అయితే మరింత నెయ్యి వేసుకుని వేడివేడి అన్నం తిని చూడండి, జివ్వ లెగిసి వస్తుందన్నమాట. ప్రాణం హాయిగా ఉంటుంది. అమ్మయ్య అన్నది ఎంత ఎనర్జీ వస్తుందో అసలు నమ్మరు. నాకు చాలా ఇష్టం ఈ చుక్కకూర పచ్చడి. మా అమ్మమ్మ ఇలాగే చేసేది, రోట్లో చేసేది, చాలా టైం తీసుకునేది రోట్లోను. ఇలా శుభ్రంగా తిప్పాలి, మూకుడికి ఎక్కడ అంటుకోదు. అంటుకోకుండా ఉండడం కోసమే నూనె వేసాను. చూడండి, చక్కగా ఎక్కడ అంటుకోకుండా చక్కగా ఉడుకుతుంది. ఆ కాడ కూడా ఉడకాలి. ఆ ఉడికినప్పుడే పచ్చడి పచ్చిదనం రాదు, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అందులో తేమ మొత్తం డ్రై అయిపోతుంది. కట్టేసి ఇప్పుడు మిక్సీ జార్లో మిరపకాయలు వేసేసాను అన్నమాట. ఇలా ఉప్పు రెండిట్లో వేసుకోవడం వల్ల ఉప్పులో కూడా తేమ ఉండదు కాబట్టి పచ్చడికి పంగస్ రాదన్నమాట. ఇప్పుడు మిరపకాయలు ముందు పౌడర్ కింద కొట్టేసుకుందాం మిక్సీలో. రోట్లో చేసుకుంటే మరింత బాగుంటుంది, కానీ నానమ్మకి కాళ్ళు అంగవు.
అందుకని చెప్పేసి కింద కూర్చోలేను, అందుకని మిక్సీలోనే చేస్తున్నాను. మీరు ఇలా చేసి చూడండి అమ్మ, భలే వస్తుంది ఈ పచ్చడి. రుచి అద్భుతంగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్నమ్మ ఏం చేసినా అంత ఆయుర్వేదం జోడించి చేస్తుంది, హెల్త్ని దృష్టిలో పెట్టుకుని. తర్వాత మిరపకాయలు అలా పౌడర్ అయిన తర్వాత నువ్వులు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి గర్భాలు, ఉప్పు, ధనియాలు ఇవన్నీ వేయించినటువంటి ఈ మిశ్రమాన్ని కూడా వేసేసాను అన్నమాట. వేసేసి మరొకసారి దీన్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు ఆదరిస్తున్న నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నానమ్మకి ఈ మధ్యకాలంలో చాలా యూస్ తగ్గించారు, చూడటం లేదు. మరి కొంచెం చూసి ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే నానమ్మ మరింత ఎనర్జెటిక్గా మీకు మరిన్ని రెసిపీస్ చూపించడానికి అవకాశం ఉంటుంది. మరి అందరూ బిజీలో పడిపోయినట్టున్నారు, మనవలు మనవరాండ్లు అందరూ కూడాను. కొంచెం నానమ్మకి చూసి ఎలా వచ్చింది మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. పౌడర్ చూడండి, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా చక్కగా ఈవెన్గా పౌడర్ అయినాయి. ఈ పౌడర్ని ఒక దాంట్లో తీసేసుకుందాం. మరింతసేపు పెడతాను, ఒక్కసారి పెట్టేసి రెండు పలసిచ్చి తీసేస్తాను. కొంచెం బరక బరకగా ఉంది అందుకని చెప్పేసి తీసేసాను అన్నమాట. ఇలా పౌడర్ చేసుకుని వేరే పెట్టేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ, ఎక్కడ తడి చేయి తగలకూడదు. తడి తగిలితేనే పచ్చళ్ళు పాడవుతాయి అమ్మ. తడి తగలనంతసేపు ఏ పచ్చళ్ళు కూడా పాడవు. చూడండి చక్కగా నలిగింది. ఇలా స్పూన్ పెట్టి జార్లోను తీసేయండి. తీసేసి చెయ్యి మండుతుంది, ఎందుకంటే లేత చేతులు కదా మీరు ఇలా చేసుకున్నారనుకోండి. అందుకే మీకు స్పూన్ పెట్టి చూపిస్తున్నాను. నానమ్మ అయితే చేతితో తీసేస్తుంది, పొడి చేయి చేసుకుని చేతితో తీస్తుంది. మరి మీకు చూపించడం కోసం మళ్ళీ చేతులు పండిని నానమ్మ మేం చేసాము అంటారని స్పూన్తో చూపిస్తున్నాను. ఇలా తీసేసి ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. చుక్కకూర ఈ లోపల చల్లారిపోయి ఉంటుంది, చూద్దాం. చూసి చుక్కకూరను కూడా మిక్సీలో రెండు పలసి ఇచ్చేసుకోవాలి. చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు చెయ్యి పెట్టి చూపెడుతున్నాను, ఎందుకంటే వేడిగా వేసేస్తారు చాలామంది. అలా వేడిగా వెయ్యకూడదు అని చెప్పడం కోసం మీకు చెయ్యి పెట్టి తీస్తున్నాను అన్నమాట. తీసి ఉప్పు చూసుకున్నాను, దాంట్లో పులుపు చూసుకున్నాను. పులుపు చూసుకుంటే నాకు కొంచెం తగ్గింది అనిపించింది. అందుకని చింతగింజ అంతా చింతపండు లోపలికి నొక్కేయాలి. లోపలికి నొక్కేస్తే ఈ పులుపు ఈవెన్గా వస్తుందన్నమాట. అప్పుడు ఈ పదార్థాలన్నీ వేసినప్పుడు కొంచెం పులుపు లేకపోతే పచ్చడి బాగుండదు, నోటికి పుల్ల పుల్లగా తగలాలి. ఇప్పుడు నేను నాప్కిన్ ఎందుకు పెట్టాను అంటే, కొంచెం పప్పు కొట్టినా ఇలాంటి పలసటి పదార్థాలు చట్నీలు అవి కొట్టినా ఆకుకూరలు రుబ్బినప్పుడు ఇలా నాప్కిన్ పెట్టుకోండి. లేకపోతే ఒక్కొక్కసారి మూతలో ఇంచి బయటకు పొంగి సీలింగ్ని పట్టుకుంటుంది. అలాంటి ఎక్స్పీరియన్స్ ఎంతమందికి అయ్యిందో ఒక లైక్ చేయండి. నాకైతే చాలాసార్లు ఆ ఎక్స్పీరియన్స్ అయ్యింది. అందుకే అప్పుడు బట్టి నాప్కిన్ పెట్టుకుంటాను మూతకు అడ్డం అన్నమాట. నాప్కిన్గా అవుతుంది వెట్ట ఏమన్నా అవుతే. పొయ్యి అంటించి మూకుడు పెట్టి మరింత గాను నూనె పోసి కరియాపాకు రబ్బ, ఇంగువ, ఇంతే పోపు, ఇంతకు మించి ఏమీ వెయ్యక్కర్లేదు. మీరు గమనించారనుకుంటాను, చెట్టు కరియాపాకు రబ్బ అప్పటికప్పుడు 2 తెంపి వేసేసి కొంచెం ఇంగు వేసాను. తర్వాత చుక్కకూర పోసేసి మనం కొట్టుకున్నటువంటి పౌడరు వేసేసి మొత్తం కలపచ్చు. ఇలా కలిపి పలసగా ఉంది కదా, ఇంకొంచెం గట్టి పడుతుంది. ఒక్క 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. కలుపుకుని ఉప్పు చూసుకుని తీసుకోవడమే, అద్భుతంగా ఉంటుంది. ఇందులో పచ్చి ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టా. ఆ ఉల్లిపాయలు వేయడంలో ముద్ద ముద్దకి పచ్చి ఉల్లిపాయ ముక్క తగులుతుంటే తింటే ఉంటుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఆస్వాదించాలి ఫుడ్ని ఎప్పుడూ కూడా. ఫుడ్ని ఆస్వాదించే వాళ్ళకే అమృతంలా తెలుస్తుంది. ఆస్వాదించండి అమ్మా. మనం ఇంత సంపాదన కూడా ఈ ఫుడ్ గురించే కదా. నేను ఇప్పుడు ఉప్పు చూసుకుంటున్నాను. తిన్న కొంచెమైనా కూడా అద్భుతంగా ఉండాలి. ఉప్పు సరిపోలేదు, మరింత ఉప్పు వేసానన్నమాట. ఉప్పు వేసి మరొక్కసారి ఉప్పు చూసుకోవాలి. మంటను చూడండి, లో టు మీడియం ఫ్లేమే పెట్టాను. చిన్న పొయ్యే అయినా కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టాను. కొంచెం నేను ఆయిల్ ఎక్కువ పోసాను కాబట్టి ఆయిల్ తేరుతుంది. ఇప్పుడు ఒక గుప్పుడు పచ్చిల్లిపాయ ముక్కలు వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్లో ఉన్న వెట్ట అంతా కిందకి దిగుతుంది, ఆనియన్ ఫ్లేవర్ అంతా పచ్చడికి పడుతుంది అన్నమాట. ఇలాగా ఒక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టి వదిలేసాను సిమ్లో పెట్టి. తర్వాత ఇలా మూత తీసి ఇప్పుడు కదుపుకోవాలి. ఇలా కదుపుకుని ఇంక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. నేను పొయ్యి ఆఫ్ చేసేసాను. పొయ్యి అవుతే లేదు, ఆనియన్ వేసినప్పుడే పొయ్యి ఆఫ్ చేసేసి నేను 2-3 నిమిషాలు వదిలేస్తాను. మళ్ళీ ఆనియన్ వేసినప్పుడు పొయ్యి లో టు మీడియం పెట్టకండి, పచ్చడి మరింత గట్టిగా అయిపోతుంది. ఆనియన్ వేయగానే పొయ్యి కట్టేయండి.
మేం గోదారోళ్ళమండి.
మరి మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పాతవారు చూస్తే లైక్ అవుతే మర్చిపోకండి. మీ లైక్లు నానమ్మకి చాలా వాల్యుబుల్. ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇట్లు నేను మీ మద్దుకూరి, మీ నానమ్మ. Thank you.